భారతదేశానికి శాంతియుత పోరాటాల ద్వారా భారతదేశాన్నంతా స్వతంత్ర పోరాటంలో కార్యోన్ముఖులను చేసి ఒక శాంతి మార్గంలో ఈ దేశానికి స్వతంత్ర సాధనలో కీలకమైనటువంటి పాత్ర పోషించినటువంటి మహనీయులు జాతిపిత మహాత్మా గాంధీ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని ఈరోజు పార్లమెంట్ పార్టీ అధ్యక్షులు, ఆంధ్రప్రదేశ్ వక్ఫ్ బోర్డు చైర్మన్ గౌరవనీయులు అజీజ్ గారి ఆధ్వర్యంలో ఆ మహనీయునికి స్మరించుకుంటూ నివాళులర్పించడం జరిగింది. ఈరోజు భారతదేశం కాదు, ప్రపంచం అంతా ఏ విధంగా అయితే సమస్యలపై ఒక శాంతి మార్గంలో పోరాటానికి ఒక మార్గదర్శకుడిగా, ఓ దిక్సూచిగా మహాత్మా గాంధీ గారిని చర్చించుకునేటువంటి పరిస్థితి. ఈనాడు ఉన్నటువంటి సమాచార సాధనాలు, మీడియా లేనటువంటి రోజులు, ప్రజలని ఒక్క పిలుపుతో భారతదేశం అంతా కదిలించే అత్యంత శక్తిమంతుడిగా గాంధీజీ గురించి చెప్తూ ఉంటారు. ఆయన లేఖల ద్వారా, ఆయన యొక్క సమావేశాలలో ఆయన చేసేటువంటి సూచనలు కానీ, ప్రసంగాలు కానీ ప్రతి ఒక్కరిని ఎంతో ఉత్తేజభరితంగా స్వతంత్ర పోరాటంలో కార్యోన్ముఖులను చేసింది. అటువంటి మహనీయుని ఈనాడు ప్రపంచం అంతా ఓ మార్గదర్శకుడిగా చూసుకుంటున్నారు. వారి జయంతి సందర్భంగా ఈరోజు వారి యొక్క పోరాటాలు, వారి యొక్క ఆశయాలు, ఆయన ఏ విధంగా ఈ భారతదేశాన్ని ఉన్నతంగా ఉండాలని కోరుకున్నాడో ఆ ఆశయ సాధన కోసం ప్రతి ఒక్కరూ వారిని స్మరించుకొని ఆ ఆశయ సాధనకు కృషి చేయాలని చెప్పి ప్రతి ఒక్కరిని.
ఈరోజు జాతిపిత మహాత్మా గాంధీ గారి జయంతి. దేశమే కాదు, ప్రపంచం మొత్తం కానీ మోహన్ చంద్ కరంచంద్ గాంధీ గారిని మహాత్మా అని అందరు కానీ గౌరవిస్తారు. అంతటి మహానుభావుడు ఒక సామాన్య కుటుంబం నుంచి జన్మించాడు. అసలు మహాత్మా అనేది ఏంటంటే, మనందరం రాజకీయాల్లో ఉన్నా, ప్రజా జీవితంలో ఉన్నా, వ్యాపారాలు చేస్తున్నా, ఉద్యోగాలు చేస్తున్నా, మనం మన కోసం చూస్తాం, సెల్ఫ్ ఇంట్రెస్ట్. మనము, మన కుటుంబము, మన బిడ్డలు, మన వ్యాపారాలు, మన ఆస్తులు, దీనికి చూస్తాం. ఈ మహాత్ములందరూ సెల్ఫ్లెస్గా సమాజం కోసం కృషి చేస్తారు. సమాజం బాగుండాలి, సమాజంలో మంచి జరగాలి, సమాజంలో అన్యాయం ఉండకూడదు. ఇటువంటి వాళ్ళందరూ ఈరోజు ఎన్ని తరాలైనా, ఎన్ని శతాబ్దాలైనా వాళ్ళని గుర్తుపెట్టుకుంటానే ఉంటాం. అటువంటి మహానుభావుడి యొక్క ఈరోజు జయంతి తెలుగుదేశం జిల్లా కార్యాలయంలో మా జాతీయ ప్రధాన కార్యదర్శి బీదా రవిచంద్ర గారి ఆధ్వర్యంలో, ఇక్కడ నాయకులందరి ఆధ్వర్యంతో ఘనంగా నివాళులు అర్పించుకొని ఈరోజు జయంతిని పురస్కరించుకున్నామని తెలియజేస్తాను.